TW media news కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంలో హోసన్న మందిరం 7వ వార్షికోత్సవ కూడిక.
యేసు స్వస్థపరచును. హోసన్న హోసన్న 7వ వార్షికోత్సవ ప్రార్థనా కూడిక నిర్వహించు తేదీ 2025 డిసెంబర్ 8వ తేదీ సోమవారం సాయంత్రం 7 గంటలకు. నిర్వహించు స్థలం బత్తలపల్లి రోడ్డు, దేవంగ కళ్యాణ మండపం వెనుక, హోసన్న మందిర్, ధర్మవరం. పాస్టర్ దానియేలు గారు, హోసన్న మినిస్ట్రీస్, అనంతపురం.
కన్నీటి ప్రార్థన దేనైనా ఆపగలిగింది. నువ్వు కన్నీళ్ళు ప్రార్థన చేస్తే నీ కుటుంబం దగ్గర రావాల్సిన ఉపద్రవం దేవుడు ఆపేస్తాడు. నువ్వు కన్నీళ్ళు కార్చి ప్రార్థన చేస్తే నీ కుటుంబాన్ని పరిపాలిస్తున్న శాపం తొలగిపోతుంది. నువ్వు కన్నీళ్ళు కార్చి దేవుని పాదాలు పట్టుకుని ప్రార్థన చేస్తే రాబోతున్న భయంకరమైన శ్రమలోంచి దేవుడు విడిపిస్తాడు, ధైర్యపరుస్తాడు, బలపరుస్తాడు. కన్నీటి ప్రార్థన సమస్తాన్ని కూడా మార్చగలిగింది. కన్నీటి ప్రార్థన దేవుని మనసును చలిస్తుంది. కన్నీటి ప్రార్థన దేవుని సింహాసనాన్ని కదిలిస్తుంది.
దైవజనులు వాక్య పరిచర్య చేసి మీ కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేయుదురు. హోసన్న 7వ వార్షికోత్సవ ప్రార్థనా కూడిక. అందరూ ఆహ్వానితులే.